ఓం శాంతి. 30-6-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ప్రతి బ్రాహ్మణాత్మపై బాప్దాదా యొక్క శ్రేష్ఠ కామనలు. అదృష్టవంతులందరినీ సర్వశ్రేష్ఠ ఆత్మల యొక్క కళ్యాణం కొరకు నిమిత్తమై ఉన్న బాప్దాదాలతో పాటు సదా సహయోగులుగా ఉండే పాత్రను అభినయించే సర్వాత్మలను చూసి బాప్దాదా కూడా హర్షితమవుతున్నారు. బాప్దాదా యొక్క స్నేహంలో లేక లగ్నంలో ఉండే స్నేహి ఆత్మలను మిలనం యొక్క ఉత్సాహ ఉల్లాసాలు కలిగి ఉండడం చూసి బాబా కూడా పిల్లలకు స్నేహము మరియు ఉల్లాసం యొక్క ప్రతిఫలమును ఇస్తున్నారు. పిల్లలందరిలోనూ స్నేహము, సహయోగం యొక్క భావన మరియు బాబా సమానంగా అవ్వాలి అనే శ్రేష్ఠ సంకల్పం కూడా ఉండడం బాప్దాదాకు తెలుసు. ఇవన్నీ చూసి బాప్దాదా పిల్లలను స్వయం కన్నా సర్వశ్రేష్టంగా కిరీటము మరియు సింహాసన అధికారంతో పరంధామంలో మెరుస్తున్న నక్షత్రాలుగా మరియు విశ్వంలోని సర్వాత్మల యొక్క హృదయాలకు ఆధారంగా విశ్వంలోని ఆత్మల ముందు సదా పూర్వజులుగా మరియు పూజ్యులుగా ఇలా శ్రేష్టంగా చూడాలనుకుంటున్నారు. పిల్లలను శ్రేష్టంగా చూస్తూ బాబాకు ఎంతో సంతోషం కలుగుతుంది. ప్రతి బ్రాహ్మణాత్మ సదా ఉన్నతోన్నతుడైన తండ్రితో పాటు ఉన్నతమైన స్థితిలో స్థితులై ఉండాలి. పేరు ఎలా ఉన్నతమైనదో అలాగే కూడా అంత ఉన్నతంగా ఉండాలి. ఏ విధంగా విశ్వం ముందు ఉన్నతమైన పేరు ఉందో అలాగే స్వమానము లేక నశ సదా నిలిచి ఉండాలి. ఇదే ప్రతి బ్రాహ్మణాత్మపై బాబాకు ఉన్న శ్రేష్టమైన కామన అంటే కోరిక. పిల్లలు ఏం చేయాలి? బాప్దాదా ద్వారా ఏ జ్ఞానం యొక్క, గుణాల యొక్క, శక్తుల యొక్క శృంగారం లభించిందో ఆ సింగారాన్ని ధారణ చేయండి. ఏ విధంగా మీ జడ చిత్రాలు సదా అలంకరింపబడి ఉంటాయో అలాగే చైతన్య రూపంలో కూడా అలంకరింపబడి బాప్దాదా యొక్క హృదయ సింహాసనం యొక్క నశాలో అతీంద్రియ సుఖంలో ఊయలలూగుతూ సదా ఫరిస్తా రూపం యొక్క నశాలో ఉండాలి. ఇదే బాప్దాదాకు మీరు ఇవ్వవలసిన ప్రతిఫలం. ప్రతిఫలం ఇవ్వడం వస్తుందా? మీ హృదయంలో కోరుకోవడము మరియు కోరినది చేయడం సమానంగా ఉండాలి. కావాలని కోరుకుంటూ కూడా చేయకపోవడం కాదు. మీ సర్వశ్రేష్ఠ అథారిటీలను ధారణ చేశారా? అవి ఏ అథారిటీలు? సాకార కర్మేంద్రియాలు అనగా కర్మచారులను మరియు వాటితో పాటు మీ సూక్ష్మ శక్తులైన మనస్సు, బుద్ధి, సంస్కారాలు అనగా కార్యకర్తలను యథార్థ రీతిగా నడిపించే అథారిటీని ధారణ చేశారా?
మాస్టర్ సర్వశక్తివంతులుగా, మాస్టర్ ఆల్మైటీ అథారిటీలుగా అయ్యి మీ కర్మేంద్రియాలను నడుపుతున్నారా, లేక బ్రాహ్మణ పరివారం యొక్క సహయోగి కార్యకర్తలు అనగా సహాయక ఆత్మలు లేక సేవా సహచరులపై అథారిటీని చూపిస్తున్నారా? బ్రాహ్మణాత్మల యొక్క సంపర్కంలో స్నేహము మరియు సహయోగం యొక్క భావనను ఉంచాలే కానీ అథారిటీని ఉపయోగించకూడదు. మరియు కర్మేంద్రియాలపై, సూక్ష్మ శక్తులపై అథారిటీని ఉంచాలి, నీపైన నీవు. ఇందులో ఎప్పుడు నా స్వభావము లేక నా సంస్కారం ఇలా ఉంది అంటూ ఆధీనులుగా అవ్వకూడదు. ఇవి ఆల్మైటీ అథారిటీ కలవారు మాట్లాడాల్సిన మాటలు కావు. ఎవరైతే స్వయంపై అథారిటీని ఉంచారో వారు అథారిటీని దుర్వినియోగపరుస్తారు. కావున అథారిటీని దుర్వినియోగపరచకండి. బాప్దాదా పిల్లలందరి మిలనం యొక్క మేళాలో పిల్లల యొక్క ఉత్సాహ ఉల్లాసాలను చూశారు, శ్రేష్ఠ భావనలను చూశారు, విశ్వ కళ్యాణం యొక్క కామనను చూశారు. అలాగే బాబా సమానంగా అవ్వాలన్న శ్రేష్టమైన కోరికను చూశారు. కానీ వీటన్నింటినీ సంకల్పము మరియు వాణి వరకు చూశారు. ప్రత్యక్షంగా సదా లక్ష్య ప్రమాణంగా లక్షణాలు స్వయానికి మరియు సర్వులకు కనిపించాలి. ఈ బ్యాలెన్స్లోనే బాబా తేడాను చూశారు. బ్యాలెన్స్ చేసే కళ ఇప్పుడు పైకి ఎక్కే దశలో కావాలి. సంకల్పం ఉంది కానీ సంకల్పం యొక్క సంపూర్ణ స్థితి దృఢ సంకల్పం. ఒట్టి సంకల్పం ఉంది కానీ ఇప్పుడు దృఢత్వం కావాలి. స్వదర్శనం ద్వారా మాయకు సదాకాలం కొరకు వీడ్కోలు లభిస్తుంది. కానీ స్వదర్శనంతో పాటు పరదర్శనం యొక్క చక్రం కూడా తిరుగుతూ ఉంటుంది. పరదర్శనం మాయను ఆహ్వానిస్తుంది, స్వదర్శనము మాయను ఛాలెంజ్ చేస్తుంది. పరదర్శన లీల యొక్క అల కూడా బాగా కనిపిస్తోంది. అనంతమైన డ్రామా యొక్క ప్రతి పాత్రపై త్రికాల దర్శులయ్యి లక్ష్యాన్ని కూడా చూశారు. కానీ వ్యర్థ విషయాలలో కూడా త్రికాల దర్శులుగా ఎక్కువగా అవుతున్నారు. మొదట కూడా ఇలా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతోంది, ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇలా త్రికాల దర్శులుగా అయ్యారు. ఇలా అనుకుంటారు కూడా. ఇంకొక నవ్వు పుట్టించే విషయం, దీనిని భక్తి మార్గంలో మీ నుండి కాపీ చేశారు. అది ఏమిటి? కల్పిత కథలు. గణేష్ లేక హనుమంతుడు నిజం కాదు కదా.
కానీ ఆ కథలు ఎంత రమణీయంగా ఉన్నాయి. అలాగే చిన్న చిన్న విషయాల యొక్క భావాలను మార్చి మనోకల్పిత భావాలను వాటిలో నింపి కథలను తయారు చేస్తారు. వాటిని వినేవారు, వినిపించేవారు ఎంతో రుచితో సమయాన్ని ఇచ్చి వింటూ ఉంటారు, వినిపిస్తూ ఉంటారు. ఇటువంటి అలను కూడా బాబా చూశారు. శ్రేష్ఠ పదవిని పొందేందుకు లేక సర్వుల స్నేహితులుగా అయ్యేందుకు ఎల్లప్పుడూ స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి అన్న శిక్షణనే బాప్దాదా ఇస్తూ ఉంటారు. కానీ స్వయాన్ని పరివర్తన చేసుకునేందుకు బదులుగా పరిస్థితులను లేక అన్య ఆత్మలను పరివర్తన చేసేందుకు ఆలోచిస్తూ ఉంటారు. వీరు మారితే నేను మారుతాను, పరిస్థితులు మారితే నేను మారుతాను, దీనికి సమాధానం దొరికితే నేను మారుతాను, సహయోగము లేక సహాయం లభిస్తే పరివర్తన అవుతాను అని అంటారు. మరి ఇలాంటి వారి రిజల్ట్ ఎలా ఉంటుంది? ఎవరైతే ఏదో ఒక ఆధారముపై ఆధారపడి ఉన్నారో పరివర్తన చెందుతారో వారి ఆధారముతో వారికి జన్మ జన్మలలో ప్రారబ్ధం కూడా ఆధారముపైనే ఉంటుంది. అక్కడ కూడా ఇతరులపైనే ఆధారపడి జీవించాల్సి పడుతుంది. వారి సంపాదన యొక్క ఖాతా కూడా ఏ ఏ విషయాలలో ఎవరెవరి ఆధారాలను ఇక్కడ తీసుకున్నారో అంతంతగా వాటాలుగా అయిపోతుంది. స్వయం యొక్క ఖాతా జమ అవ్వదు. కావున జమ అయ్యే శక్తి నుండి మరియు సంతోషము నుండి సదా వంచితులై ఉంటారు. అంటే బాబా ఏం చెప్తూ ఉన్నారంటే, ఇక్కడ ఆధారపడి ఉంటే అక్కడ కూడా ఆధారపడాల్సి పడుతుంది. దాసదాసీలు కావాలి, లేదు ప్రజలుగా కావాలి, ఇంకొంచెం పర్వాలేదు అనుకుంటే. ఒక్క బాబాతోనే ఇక్కడ సర్వస్వము లభిస్తుంది. ఒక్క బాబా నా జతలో ఉన్నారు, అన్నీ జరగగలవు బాబా నుండి. అయితే నమ్మకం ఒకటి ఉండాలి, ఖచ్చితంగా జరుగుతాయి. ఇలా ఒక్క బాబా పైన ఆధారపడితే సంపన్నంగానూ ఉంటాం, ఏ కొరత ఉండదు, అప్రాప్తి ఉండదు. ఇంకోటి సంతుష్టంగా ఉంటాం, సంతృప్తిగా ఆనందంగా ఉంటాం. మళ్ళీ జన్మ జన్మలకు ఇక్కడ బాబా పైన ఆధారపడిన కారణంగా బాబా ఇస్తూనే ఉంటారు, ఏ జన్మలో ఏ తక్కువ లేదు. అలా కాకుండా ఎవరిపైనైనా ఆధారపడి ఉంటే అక్కడ కూడా ఆధారపడాలి. ఇక్కడ ఇతరులది అనుభవిస్తున్నాము అంటే అక్కడ కూడా తీర్చుకోవాలి కదా, అప్పు అది. అదే బాబా చెప్తూ ఉన్నారు. స్వయం యొక్క ఖాతా జమ కాదు.
ఎవరికైతే జమ కాదు వారు ఆనందంగా ఉండలేరు కదా. బాగా ఉండేవారు ఆనందంగా ఉంటారు, లేదు కొరత అనుభవం చేసుకుంటూ ఉంటారు కదా, అలా ఉంటారు. కావున స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి అని సదా లక్ష్యాన్ని పెట్టుకోండి. నేను స్వయం విశ్వం యొక్క ఆధారమూర్తిని. బాబా యొక్క ఆధారం తప్ప మిగిలిన అల్పకాలికమైన ఆధారాలన్నీ సమయం వచ్చినప్పుడు వదిలివేస్తాయి. నశ్వరమైన ఊగిసలాడే ఈ ఆధారాలు మిమ్మల్ని కూడా సదా ఏదో ఒక అలజడిలోకి తీసుకొస్తూ ఉంటాయి. ఒకటి సమాప్తమైతే ఇంకొకటి జన్మ తీసుకుంటుంది. ఇందులోనే ఉన్న శక్తులన్నీ వ్యర్థమవుతాయి. ఇంకొక విషయం ఏమిటి అంటే, నడుస్తూ నడుస్తూ నిర్లక్ష్యంగా ఉన్న కారణంగా నడుచుకోలేకపోవడమే నిర్లక్ష్యం. బలహీనమైన మాటలను ఎంతో గొప్పగా భావిస్తూ మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడడానికి సంకోచపడరు. దానిని సత్యత, స్వచ్ఛత అని భావిస్తారు. ఏం మాట్లాడతారు? నేను అలజడి చెంది ఉన్నాను, ఏదో ఒకటి చేసి చూపిస్తాను అని అంటారు. ఏం చేసి చూపిస్తారు? ఏదో ఒక గలాబా, నాపై నేను ఏదో ఒకటి చేసుకొని చూపిస్తాను, డిస్సర్వీస్ అవుతుంది చూసుకోండి, నేను బలహీనంగా ఉన్నాను, సంస్కారానికి వశమై ఉన్నాను, నేను మారలేను, నాకు మీరు ఈ పరిష్కారం ఇవ్వాల్సిందే, ఇలా అంటారు. ఇటువంటి మాటలు కూడా ఎంతో సహజంగా, ఎంతో తమ వీరత్వాన్ని చూపించుకున్నట్లుగా ఒత్తిడి చేసే లేక భయపెట్టే రూపంలో ఎన్నో మాట్లాడతారు. బాప్దాదాకి ఇది చూసి కూడా దయ కలుగుతుంది. ఇటువంటి బలహీనాత్మలు సంకల్పం తర్వాత వాణి వరకు లేక కర్మల వరకు తీసుకొని వస్తే దానివల్ల ఎవరి అకళ్యాణం జరుగుతుంది? వారు ఎలా భావిస్తారు అంటే, బాబా యొక్క లేక సేవ యొక్క అకళ్యాణం జరుగుతుందిలే అనుకుంటారు. బాబాకే కదా నష్టం కలుగుతుంది అనుకుంటారు. కానీ ఇటువంటి విషయాలను తన సంసారంగా తయారు చేసుకునేవారు తమ అకళ్యాణాన్ని తనను తాను నష్టపరుచుకోవడానికి, తనకు తాను చెడుపు చేసుకోవడానికి నిమిత్తులైపోతున్నారు. డ్రామా అనుసారంగా విశ్వసేవ యొక్క కార్యం నిశ్చితంగానే సఫలమై ఉంది. దీనిని ఎవ్వరు కదిలించలేరు, ఆపలేరు. ఎవరు ఎన్ని సృష్టించినా ఈ కార్యం పరమాత్ముడిది జరిగి తీరుతుంది. అందరూ గుర్తించే రోజు కూడా వస్తుంది. ఒక కర్మకు కోట్లాది రెట్ల ఫలితమునిచ్చేందుకు బాప్దాదా నిమిత్తమై ఉన్నారు.
పిల్లలను సేవార్థం నిమిత్తంగా చేశారు. సేవ చేస్తే కోట్లాది రెట్లుగా పొందుతారు. కావున పిల్లల యొక్క భాగ్యాన్ని తయారు చేయడానికి నిమిత్తంగా చేయడం జరిగింది. అంతేకాని ఎవరో కదిలినంత మాత్రాన కార్యము కదిలిపోదు, ఎవరో వెళ్ళిపోతే కార్యం నిలిచిపోదు. కల్ప కల్పం యొక్క నిశ్చితమైన విజయం యొక్క పాత్ర రచింపబడి ఉంది. కావున ఇటువంటి బలహీనత యొక్క భాషను మీలో ఏమైనా ఉంటే ఇలాంటి బలహీనతలు, ఇలాంటి ఆలోచనలు, మాట్లాడే భాషను పరివర్తన చేసుకోండి. అనగా స్వయం యొక్క కళ్యాణాన్ని చేసుకోండి. బాబా కళ్యాణకారి సమయము మరియు విశ్వ కళ్యాణం చేసే కార్యంలో సమర్థులుగా ఈ స్వయం యొక్క భవిష్యత్తును తయారు చేసుకోండి. ఎంతో కష్టపడుతున్నారు అని, త్యాగం కూడా చేశారు అని, అలాగే ఎంతో సహిస్తున్నారని కూడా బాబాకు తెలుసు. కానీ ఎవరిపైనైతే స్నేహం ఉంటుందో వారి చిన్న చిన్న బలహీనతలను కూడా బాబా చూడలేదు. సదా శ్రేష్టంగా తయారు చేయాలి అనే శుభభావన ఉంది. కావున వీటన్నింటినీ చూస్తూ వింటూ సంపన్నంగా తయారు చేసేందుకు సంజ్ఞ చేస్తున్నారు. బాప్దాదా సదా పిల్లలతో పాటు ప్రతి అడుగులోనూ సహయోగులుగా ఉన్నారు మరియు అంతిమం వరకు ఉంటారు. బాబాకి ఎవ్వరిపైనా ద్వేషం లేదు. సదా అపకారిపై కూడా శుభచింతకులుగా ఉన్నారు. కావున సదా బాబా సహాయాన్ని తీసుకెళ్తూ ముందుకు వెళ్తూ ఉండండి. అమృత వేళ యొక్క మహత్వాన్ని తెలుసుకొని బాబా ద్వారా వరదానాలు తీసుకుంటూ ఉండండి. సీజన్ యొక్క సమాప్తి అనగా సహయోగం యొక్క సమాప్తి అని కాదు. బాబా వచ్చే సీజన్ ఉంటుంది 6 నెలలు, అప్పుడే బాబా నుండి సహాయం లభిస్తుంది అని కాదు. ఆ సీజన్ లేనప్పుడు కూడా బాబా పైనే ఉంటారు, బాబా దృష్టి ఉంటుంది, బాబా సహయోగం ఇస్తూ ఉంటారు. పిల్లలు ప్రతి ఒక్కరితోటి సర్వస్వరూపాలతో సర్వ సంబంధాలతో బాప్దాదా యొక్క తోడు మరియు సహాయం సదా ఉంటుంది, సర్వ సంబంధాలతో. మరియు డ్రామా అనుసారంగా సమయం అలాంటిది ఇప్పుడు లభించింది. దీనిని మీ అదృష్టంగా భావిస్తూ ఈ సమయం యొక్క పూర్తి లాభాన్ని పొందండి. వినాశనం యొక్క గడియారానికి మీరు ముళ్ళు, మీరు సంపన్నమవ్వడం సమయము సంపన్నమవ్వడమే. కావున సదా స్వచింతకులుగా స్వదర్శన చక్రధారులుగా అవ్వండి. అచ్చా, ఇటువంటి భవిష్య భాగ్యమును తయారు చేసుకునేందుకు నిమిత్తులైన ఆత్మలకు, స్వయం ద్వారా రేపటి చిత్రమును చూపించే వారికి, సదా బాబాకు ప్రతిఫలాన్ని ఇచ్చే మాస్టర్ ఆల్మైటీ అథారిటీ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే.
పార్టీలతో అవ్యక్త బాప్దాదా. మహాదాని పిల్లలలో ఏ గుర్తులు కనిపిస్తాయి? మహాదానులుగా అవ్వడం ద్వారా లభించే లాభాలేమిటి? మహాదాని అనగా బాబా మరియు సేవ తప్ప ఇంకా ఏ విషయము తన వైపుకు ఆకర్షించగలగకూడదు. సదా ఒకే లగ్నంలో నిమగ్నమై ఉండాలి. మహాదానులు అనగా అన్ని వేళలలోనూ ఇస్తూనే ఉండేవారు. ఏ ఆత్మ మీ దగ్గర నుండి వట్టి చేతులతో వెళ్ళకూడదు. మహాదానులుగా అవ్వకపోతే వరదానులుగా ఎలా అవ్వగలరు? ఎవరైతే మహాదానులుగా మరియు వరదానులుగా ఉంటారో వారే విశ్వ కళ్యాణకారులు. ఎల్లప్పుడూ ఏదైతే లభిస్తూ ఉంటుందో అది ఇవ్వడం ద్వారా పెరుగుతూ ఉంటుంది. మహాదానులైన పిల్లల యొక్క ఏ సమయము లేక రోజు దానం చేయకుండా గడవకూడదు. మహాదానులుగా అవ్వడము అనగా ఇతరుల యొక్క సేవను చేయడం. ఇతరుల యొక్క సేవను చేయడం ద్వారా స్వయం యొక్క సేవ స్వతహాగానే జరుగుతుంది. మహాదానులుగా అవ్వడం అనగా స్వయాన్ని సుసంపన్నంగా చేసుకోవడం, ఇతరులకు దానం ఇస్తూనే ఉండడం. ఎంతమంది ఆత్మలకు సుఖము, శాంతి, శక్తి లేక జ్ఞానాన్ని ఇస్తూ ఉంటారో అంతగా ఆత్మల ప్రాప్తి యొక్క మాటలు లేక ధన్యవాదాలు ఏవైతే వెలువడతాయో అవి మీకు ఆశీర్వాదాలుగా అవుతాయి. వారి ఆశీర్వాదాలు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. ఇంతమంది ఆత్మల యొక్క ఆశీర్వాదాలు లభించడం ద్వారా అపారమైన సంతోషం ఉంటుంది. కావున 4 సబ్జెక్టులలోనూ మహాదానులుగా అయ్యేందుకు అమృతవేళ మీ ప్రోగ్రామును తయారు చేసుకోండి. ఒక్క సబ్జెక్ట్లోనూ తగ్గకూడదు. ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క సాంగత్యమునే జోడించాలి అన్న నానుడి ఎందుకు ప్రసిద్ధమైంది? ఎందుకంటే ఒక్క బాబాకు ప్రియమైన వారిగా అయ్యేందుకు సర్వుల నుండి అతీతంగా భిన్నంగా అవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఒక్కరితో సర్వ సంబంధాల యొక్క ప్రాప్తి ఏర్పడుతుందో అప్పుడు సహజంగానే సర్వుల నుండి అతీతమైపోతారు. కావున సర్వుల నుండి సంబంధాలను తెంచి ఒక్కరితోనే జోడించడం మీకు ఎంతో సహజం. ఎందుకంటే ఒక్కరి ద్వారా సర్వప్రాప్తులు కలగడంతో బుద్ధి భ్రమించేందుకు అసలు అప్రాప్తి అనే వస్తువే ఉండదు. మొదట ప్రేమ లభిస్తుంది, ఆ తర్వాత అతీతంగా అవుతారు. అందువల్ల కూడా సహజమవుతుంది. కావున అందరి నుండి అతీతంగా ఒక్క బాబాకు ప్రియంగా అవ్వడాన్నే కమలపుష్ప సమానంగా ఉండడము అని అంటారు. కావున కమలపుష్ప సమానంగా ఉన్నానా అని పరిశీలించుకోండి. బురద యొక్క నీటి చుక్కలైతే పడడం లేదు కదా.
ఇంకొక గ్రూపుతో, టీచర్లతో. యోగ్య శిక్షకుని యొక్క గుర్తులేమిటి? యోగ్య టీచర్ అనగా ప్రతి క్షణము మరియు ప్రతి సంకల్పము ద్వారా సేవ చేసేవారు. ఒక్క సెకండు లేక ఒక్క సంకల్పమైన వ్యర్థమైంది అంటే వారిని టీచర్లు, శిక్షకులు అని అంటారే కానీ యోగ్య శిక్షకులు అని అనరు. యోగ్య శిక్షకులు అనగా యోగయుక్తంగా మరియు యుక్తియుక్తంగా ఉండేవారు. ఎవరైతే యోగ్యులుగా ఉంటారో వారి ప్రతి సంకల్పము సమర్థంగా ఉంటుంది. సంకల్పరూపీ బీజము సమర్థంగా ఉంటే ఫలం కూడా సమర్థంగా ఉంటుంది. నిమిత్తులుగా ఉంటారు అనగా ఉదాహరణ మూర్తులుగా ఉన్నారు. ఉదాహరణ మూర్తులు ఎలా ఉంటారో అలాగే ఇతరులు కూడా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.